అయినా కాంగ్రెస్ నాయకులు కౌన్సిలర్లుగా ఎవరైతే ఓడిపోయారో వాళ్ళు అధైర్యపడొద్దు. ఓడిపోయినా నా దృష్టిలో వాళ్ళు, నా దృష్టిలో, కాంగ్రెస్ పార్టీ దృష్టిలో, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ దృష్టిలో వాళ్ళని కౌన్సిలర్లుగా అన్అఫీషియల్ గా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం ఎక్కడ కూడా ఓడిపోయిన వాళ్ళకు అధైర్యపడాల్సిన అవసరం లేదు. స్పెషల్ ఫండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏది ఇచ్చినా దాని అధికారము నిర్మల ఉంటది, చూసుకుంటది. మీ చైర్మన్, మీ వైస్ చైర్మన్ వాళ్ళు చూసుకుంటారు జాగ్రత్తగా. ఆ గెలిచిన అప్పటి ఎనిమిది కోట్లు ఏది వస్తుంది అది మీకే పవర్స్ ఉంటాయి అన్న. ఆ డైరెక్ట్ గా ఎనిమిది కోట్లు మీకు గెలిచిన అభ్యర్థికి మీ రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు గారు తెచ్చిన తర్వాత మీ ఇరవై నాలుగు మందికి మీకు మీకే అప్పచెప్తామో బాధ్యత. మీరే వర్కులు పెట్టుకుంటారు, మీరే కార్యక్రమాలు చేసుకుంటారు. అందులో మేమెవరు కూడా అక్కడ పెట్టు ఇక్కడ పెట్టని ఎవరు ఇన్వాల్వ్ కాము. చైర్మన్ అయినా వైస్ చైర్మన్ అయినా నిర్మల్ అయినా ఓకే, జాగ్రత్తగా అవన్నీ జరుగుతాయి. ఏది ఏమైనా చైర్మన్ వైస్ చైర్మన్ మీ ఇరవై నాలుగు మందికి జవాబుదారుగా ఉంటారు. కౌన్సిలర్లకు ఓడిపోయిన మన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చైర్మన్ వైస్ చైర్మన్ జవాబుదారుగా ఉంటారు. ఓడిపోయిన అభ్యర్థులు ఎప్పుడు వచ్చినా వాళ్ళ ముందు కూర్చుని పెట్టి వాళ్ళకు మీరు బాధ్యత ఇస్తూ పనిచేయాల్సిన బాధ్యత చైర్మన్ వైస్ చైర్మన్ మీద ఉంది. ఇది దృష్టిలో పెట్టుకోవాలి అందరు కూడా, ప్రధానంగా చైర్మన్ వైస్ చైర్మన్. మీ అందరు కూడా తెలుసు, నేను చాలా సంవత్సరాల తర్వాత నేను ఈ మున్సిపల్ ఎన్నికల్లో నేను మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా ఒక కుటుంబంగా ఒక పద్ధతి ప్రకారము ప్రజలకు ఇబ్బంది కలగకుండా మంచి పాలన పరిపాలన సంగారెడ్డి మున్సిపాలిటీలో మీరు చేసుకోండి, సర్వీస్ చేసుకోండి. చైర్మన్ గారు, మీ చైర్మన్ కూడా మీరు కూడా పదకొండో పదకొండున్నరకు పదకొండున్నరకు ఇంట్లో కార్యక్రమాలను చేసుకుని ఐదు గంటల వరకు ఆఫీసులో కూర్చోండి. అది ఎందుకంటే మున్సిపల్ ఆఫీసుకు కార్యాలయము, ప్రజలు వస్తుంటారు, కలుస్తుంటారు. రైట్ వైస్ చైర్మన్ ఓకే, మీరు కొంత అది లెవెన్ థర్టీకి ఇట్లా కార్యక్రమాలన్నీ చేసుకుని ఐదు గంటల వరకు ఆఫీసులో కూర్చోండి, సరిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని చైర్మన్ వైస్ చైర్మన్ కౌన్సిలర్స్ మీరు కూడా ఉదయం బస్తీలలో తిరగండి, సర్వీసు చేయండి.
ఎవరు మీరు కౌన్సిలర్లు అంతా కూడా అంచెలంచెలుగా మీ సిబ్బంది అవన్నీ కూడా నేను మళ్ళా మీ అందరితోటి అధికారులతో కూర్చొని రివ్యూ చేసి మీకు సెట్ చేస్తాను మీకు అది కూడా. ఇదే కాకుండా ప్లాట్ల వ్యవహారం కూడా ఉంది. నాలుగైదు ఆరు నెలలు పడుతుంది. ఆ ఆ సమయం వచ్చినప్పుడు మళ్ళీ మీ అందరితో కూర్చుంటారు. అంతకంటే ముందు మీకు ఎనిమిది కోట్లు ఎట్లా? నేను ఇప్పుడు నా మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీయరు అనే ఒక విశ్వాసం నమ్మకంతో ఆయన మాట నా ఆయన మాటగానే నేను చెప్పేసిన. ఆల్రెడీ సీఎం గారికి ఇచ్చిన కమిటీ ఉన్నది, ఆ కమిటీ కూడా మీరు సీఎం గారు ఫార్వర్డ్ చేసింది, ఉత్తమ్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి గారు ఫార్వర్డ్ కూడా చేసింది కూడా కాపీలు వచ్చింది, ప్రజలకు చూపించారు. అటు ఇటు రెండు నెలల్లో సీఎం గారితో అన్ని మాట్లాడి వారిని ఇక్కడికి తీసుకురావడము, ఆ కార్యక్రమం, ఆ జీవోలు దావడం, ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఒకరోజు అపాయింట్మెంట్ పెట్టి ఇక్కడ సదాశివపేటకి సంబంధించి సంగారెడ్డికి సంబంధించిన మీ ఇరవై నాలుగు మంది కాక మన ఓడిపోయిన వాళ్ళు సదాశివపేట అక్కడ కూడా గెలిచి ఓడిపోయిన చైర్మన్ వైద్యంతో సహా వాళ్ళని ఒకరోజు అపాయింట్మెంట్ పెట్టి నిర్మల ఉంటది. తప్పకుండా మీ అందరిని కూడా ముఖ్యమంత్రి గారిని కూడా కలిపేయడం జరుగుతుంది. కొంత ఆయన షెడ్యూల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి షెడ్యూల్ చూసుకొని మనం ప్లాన్ చేస్తాం. ఇది మీరు కౌన్సిలర్ లేరు, చైర్మన్ లేరు, ఒక పది రోజులు రిలాక్స్ కండి. టెన్ డేస్ బాగా తకాయించిపోయారు తిరిగి తిరిగి. ఈ పది రోజులు గుళ్ళకు, గోపురాలకు, దేవుళ్ళకు మీ మొక్కులు ఉంటే పోయి చేసుకుని రండి ఇక. ఓకే, ఒక పదిహేను రోజులు వదిలేసేయండి ఇక మీరు. పదిహేను రోజులు మీ బాడీలు మీ మైండ్ అంతా రిలాక్స్, అదేంది ఏమంటారు సర్వీసింగ్, సర్వీసింగ్ చేసుకోండి అంతా. ఓకే, చేసుకొని ఎవరు మాట్లాడదు, చేసుకోవాలి. దేవుళ్ళు గుళ్ళు ఇక పోండి ఇక తిరిగేసి రండి. ఒక పదిహేను రోజులు అందరూ పోయి తిరిగేసి రండి. ఖర్చులు అదొక ఖర్చు పెట్టుకోండి ఇక మీరే. ఓకేనా? ఇంకొక మాట.